మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: యథార్థమైన హృదయము హృదయముతో మనము దేవుని సన్నిధానము చేరుదము. హెబ్రీయులకు రాసిన పత్రిక పది అధ్యాయం ఇరవై రెండవ వచనం ఆఖరి మాటకు రాయబడి, యథార్థమైన హృదయము మనం దేవుని యందు సన్నిధానం చేరుదము. చూడండి, ఇక్కడ ఏమంటున్నారు? యథార్థ హృదయం హృదయంతో మనం దేవుని సన్నిధానం చేరు. ఏ హృదయంతో దేవుని సన్నిధానంకి వెళ్తాం? యథార్థమైన హృదయంతో. ఆయన సన్నిధికి వెళ్ళి ఎలా ఎలాంటి హృదయం కలిగి ఉండాలి? యథార్థమైన హృదయం కలిగి ఉన్నప్పుడు ఆయన సన్నిధానం చేరుతానని ప్రభు వాక్యం. అలాంటి యథార్థత కలిగి ఉండాలంటే ఆయన విశ్వాసం కలిగి ఉండాలి, ఆయన యందు పరిపూర్ణత కలిగి ఉండాలి, ఆయన వాక్యం ధ్యానించాలి, సహవాసం కలిగి ఉండాలి, ప్రార్థించే ప్రార్థించే కృప దయచేయాలి. మనందరం కూడా యథార్థత కలిగి ఉంటే ఆయన సన్నిధానకు ఆటోమేటిక్గా వెళ్ళిపోతాం. యథార్థత లేని వాడు నా వాళ్ళకి అంటున్నాను. అందుకే ఆయన ఎప్పుడు కూడా యథార్థత కలిగి ఉండమంటున్నాడు దేవాదేవుడు. కాబట్టి ఇదేనా వాగ్దానం సహోదరుడా సహోదరి, ఏ ఏ స్థితిలో నువ్వు ఉన్నావో ఈ దినాన్ని వాగ్దానం బట్టి నువ్వు ప్రార్థించే యథార్థ హృదయం దేవుని సన్నిధికి చేరుతామంటున్నా. మరి అలాంటి హృదయం కలిగి ఉన్న వాళ్ళు దేవుడికి ఇష్టలంట. అలాంటి అలాంటి హృదయం కలిగి ఉన్న దేవుడు దేవుడిని మీరు ఏదైతే అడుగుతున్నారో, ప్రభువుని ఏది అడుగుతున్నారో ప్రభు సమస్తము సమకూర్చి జరుగును గాక. మీకున్న సమస్యలు, మీకున్న ఆటంకాలు, మీకున్న బంధకాలు, మీకున్న ఇరుకులు, ఇబ్బందులు, బలహీనతలు అన్ని యేసే తీసివేస్తాయి. ఎందుకంటే నువ్వు యథార్థ కలిగి ఆయన చెప్తా నెరవేరుతా, ఆయన మాటకు లోబడుతున్నావు కాబట్టి ప్రభు అంటున్నాడు యథార్థ హృదయం కలిగిన ఆయన సన్నిధి చేరుదాం అంటున్నాడు. కాబట్టి అలాంటి యథార్థం కలిగి ఉన్నప్పుడు, ఆయన సన్నిధిలో నిందారహితంగా ఉన్నప్పుడు దేవుడు నీ జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకాలు జరిగించే కృప దేవుడు దయచేయనుగా. కాబట్టి ఇది నన్ను ఏ ఏ హృదయం కలిగి ఉన్నామంటే యథార్థత కలిగి ఉన్నాం. నీ మాటల యథార్థత, నీ తలంపులు, నీ ఆలోచనలు కూడా యథార్థత కలిగి ఉంటే దేవుడు నిన్ను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. కాబట్టి అలాంటి యథార్థం కలిగి ఉన్నప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నువ్వు వెళ్ళే ప్రతి పనిలో జయాన్ని, విజయాన్ని చేస్తాడు. నీ కుటుంబంలో సమస్యల నుంచి విడిపిస్తాడు, నీకు ఆటంకాలు తొలగించుకోను గాక. ఆమేన్. అలాంటి మనసు మీ అందరు కలుగును గాక. ప్రార్థన చేస్తే మీరు నా తేకు తలలో వంచి ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభా, పరిశుద్ధుడా, కృపగలవాడ, కనికరము గల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఇదిగో ప్రభా, మరొక నూతన దినం దయచేసిన వందనాలు. ఈ దినమంతా నీ రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడు. నీ దినము చేసే పనంతా దేవునికరంగా ఆశీర్వాదకరంగా సహాయం చేయి. దుష్టుడు సాతాను గలిబిలి చేసే ప్రతి ఆటంకము దూరపరచండి. యజమానుల ద్వారా, తోటి పనివారి ద్వారా ఏ కీడు జరగ అందరితో సమాధానం, శాంతిని దయచేయమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు. యజమానులు నెలలా జీతాలు ఇచ్చే కృప దయచేయి. ఇచ్చిన జీతం వ్యర్థంగా పోకుండా మీరు సహాయం చేయండి, కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభు నాయనా, నీకే మహిమ. ఇగో ఏ కుటుంబంలో తాగుడు, పేకలను, వ్యసనం దూరపరచండి.
అప్పులు బంధకాల నుంచి విడుదల తెచ్చండి. కుటుంబ సమస్యలతో బాధపడుతున్న విడుదల దయచేయండి ప్రభా. కుటుంబాల్లో సమాధానం దయచేయండి. గర్భాలను గర్భాలు తెరవండి. గర్భాలు ఇచ్చి నార్మల్ డెలివరీ వచ్చినా సహాయం చేయండి ప్రభా. చదువుకున్న బిడ్డలకు మంచి ఉద్యోగాలు స్థిరపరచండి ప్రభా. అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. మీరు సహాయం చేసి దీవించి దినమంతా నీ రెక్కల చాటున భద్రపరిచి దాచి కాచి కాపాడమని అడుగుతుంది తండ్రి. దినము తండ్రి నాయన పుట్టినరోజు పెళ్లి రోజులు జరుపుకున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకో, దీవించండి. అసలు ఇలాంటి పుట్టినరోజు పెళ్లి రోజులు జరుపుకునే కృప దయచేసి నూతనంగా పనులు ప్రారంభ పనుల్లో మీరు తోడుగుండమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీరు సహాయం చేయండి. అలాగే ప్రభా ఇంకను వివాహాల కోసం బిడ్డలు వివాహాలు జరిగేలా సహాయం చేయండి. అలాగే ప్రభా నాయన తండ్రి సొంత సొంత గృహాలు సొంత గృహాలు కట్టుకునే కృప దయచేయండి. అయ్యా మీరు కార్యం చేసి కృపలో భద్రపరచుకోండి. మిమ్మల్ని మీరు మహింపరచుకోండి. ప్రార్థించిన బిడ్డలందరూ నీ చేతికి అప్పచెప్పాను. యథార్థ హృదయం కలిగి అయ్యా నీ సన్నిధిలో ఉండే కృప బిడ్డలకు దయచేయండి. నీకే మహిమా ఘనత ప్రభావం పొందుతుంది. ఏసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలమ్మ, వందనాలు. దేవాదేవుడు మిమ్మల్ని అందరూ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.